హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలోని వల్బాపూర్ గ్రామం ఎన్హెచ్ ఐదు వందల అరవై మూడు జాతీయ రహదారి వద్ద గ్రామస్తులు అందరూ కలిసి రోడ్డుపై బైఠాయించి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. అనంతరం స్థానిక పోలీసులు వచ్చి ధర్నా చేస్తున్న గ్రామస్తులను నచ్చజెప్పి పంపించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఎన్హెచ్ ఐదు వందల అరవై మూడు జాతీయ రహదారి మరమ్మతులలో road cross underground bypass road ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అండర్ గ్రౌండ్ బైపాస్ ఏర్పాటు చేయకపోతే స్థానిక ప్రజలకు, రైతులకు, స్కూల్ విద్యార్థులకు మరియు దండేపల్లి గ్రామస్తులకు కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నామని తెలిపారు. ఈ మార్గం గుండా వేలాది వాహనాలు, రైతులు, ప్రజలు రాకపోకలు జరుగుతుంటాయని తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు కేంద్ర ఎంపీ బండి సంజయ్ చొరవ చూపి వల్లభాపూర్ గ్రామస్తులు ఇబ్బందులు పడకుండా చూడాలని కోరారు. అండర్ గ్రౌండ్ బైపాస్ ఏర్పాటు చేయకపోతే మరలా ధర్నా రాస్తారోకో నిర్వహిస్తామని హెచ్చరించారు. సంబంధిత అధికారులు చొరవ చూపి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని టీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, సీనియర్ నాయకులు, గ్రామస్తులు కోరారు. ఈ కార్యక్రమంలో వల్లభాపూర్ గ్రామస్తులు, దండేపల్లి గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
To Hanamkonda N H highway work నడుస్తున్నది, రోడ్డు పనులు నడుస్తున్నాయి. ఈ రోడ్డు వల్బాపూర్ గ్రామాన్ని రెండు భాగాలుగా చీల్చుకొని వెళ్ళినది. కావున ఈ గ్రామంలో రెండు భాగాలు, ఒక భాగం తూర్పు పడమరలాగా విడిపోయి ఉన్నది. ఒక గ్రామానికి సంబంధించి రోడ్డు సౌకర్యం లేక రైతులు హాస్పిటల్కి, స్కూల్ పిల్లలకి, వాళ్ళ వ్యవసాయ పనులకి, వాళ్ళ ఆరోగ్యరీత్యా హాస్పిటల్ పోవడానికి పోకుండా దారి మూసివేయడం జరుగుతున్నది. కావున ప్రజలు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. కావున దయచేసి ఎన్హెచ్ వాళ్ళు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, మంత్రి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ కొంచెం దీని మీద శ్రద్ధ తీసుకొని వీళ్ళకు చిన్న అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కనుక కల్పించినట్టయితే వీళ్ళకు హాస్పిటల్ కానీ, వైద్యానికి కానీ, పాఠశాలలకు కానీ, వీళ్ళ వ్యవసాయ పనులకు కానీ పోవడానికి వీళ్ళకి అందుబాటులో ఉంటుంది. కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల సుమారు తిరిగి వీళ్ళ అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ నుంచి రావడానికి వీళ్ళకి ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితి ఉన్నది. అనారోగ్య రీత్యా ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు వీళ్ళు ప్రయాణించి తిరిగి మళ్ళీ హాస్పిటల్ తిరిగి వెళ్ళాలంటే కొన్ని కిలోమీటర్లు తిరిగే పరిస్థితి ఉన్నది. కావున ప్రజల మీద దయతలిచి, వల్బాపూర్ గ్రామ ప్రజల మీద దయతలిచి మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ దయచేసి వీళ్ళకి ఎన్హెచ్ వాళ్ళతోటి సంప్రదించి మాట్లాడి చిన్న అండర్ గ్రౌండ్ కనుక వీళ్ళకి ఏర్పాటు చేసినట్లయితే వీళ్ళకి అన్ని రకాలుగా సౌకర్యం ఉంటుందని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మన గ్రామ శాఖ అధ్యక్షుడు గౌతమ్ గారి తరఫున కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తంగెలపల్లి రమేష్ గారు, మేమంతా మా కాంగ్రెస్ పార్టీ అంతా ప్రజల లీడర్లకు, నాయకులకు విన్నవించుకునేది ఏమనగా, ఒక చిన్న అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కనుక వీళ్ళకి సౌకర్యం కల్పించినట్టయితే వీళ్ళకు అన్ని రకాలుగా ప్రభుత్వం తరఫున మేలు చేసిన వాళ్ళు అయితే.
వల్బాపూర్ విలేజ్ నుండి N H three sixty five road village మధ్యలో నుండి పోవడం జరిగింది. ఈ విలేజ్లో సగం ఊరు అటు సగం ఊరు ఇటు అయింది. ఇటు వాళ్ళు దాటడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలు స్కూల్ పోవాలన్నా, బాయిలకాడికి పోవాలన్నా మనకి ఇటు సర్వీస్ రోడ్ ఇటు కిలోమీటర్ ఇచ్చిండు, హుజురాబాద్ సైడ్ కిలోమీటర్ ఇచ్చిండు. ఇవి తిరగడానికి చాలా టైం పడుతుంది. ప్లస్ ఇక్కడ మనకు అండర్ పాస్ ఇవ్వాలని చెప్పేసి ఊరు పక్షాన మా గ్రామ పక్షాన అందరం కోరుతున్నాము. అదేవిధంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినా కూడా మళ్ళీ తర్వాత బండి సంజయ్ గారి దృష్టికి తీసుకోవడం కూడా జరిగింది. దయచేసి దీన్ని వెంటనే స్పందించి మీరు మాకు ఇక్కడ అండర్ పాస్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
వల్వాపూర్ గ్రామం, మేము మాజీ ఎంపీటీసీ. మమ్మల్ని దయచేసి కో మేము కోరేది ఏంటిదంటే బస్ స్టాండ్ కట్టియాలి, మూడు ఊళ్ళ పెట్టు మాకు దాటిపోయడానికి సౌకర్యం ఇవ్వాలి, అంతే. బ్రిడ్జి కట్టాలి, బ్రిడ్జి కట్టాలి, నీళ్ళ సౌకర్యం అయినా మాకు బస్ స్టాండ్లో అయినా బస్ స్టాండ్లో కొంచెం లాట్రూమ్ బాత్రూమ్లు కూడా కట్టియాలి. దూరం నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఆగటానికి మాకు సౌకర్యం పెట్టాలి. బస్సు కూడా ఆగాలి, ఈడ ఏ ప్రతి బస్ అయినా ఆగాలి. హైబ్రే రోడ్డు.
నేను ఇక్కడ ప్రజెంట్ అంటే మాజీ ఎంపీటీసీని. మాకున్న ప్రాబ్లమ్స్ ఏంది అని అంటే మాకు హైవే రోడ్ చేయబట్టి ఊళ్ళోకి వెళ్ళడానికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఇంకోటి మా బాధలు ఏందని అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, పెద్దలు బాయిల కాడికి వెళ్ళాలి, పాలకైనా నీళ్ళకైనా దవాఖానలో పోవడానికైనా చిట్టీలు కట్టడానికైనా కానీ ప్రతిదీ కూడా మేము ఊళ్ళోకి వెళ్ళాలి సార్. మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది హైవేను మాకు.
మాది వల్బాపూర్ గ్రామం. మాకు.